ఎలా ఉండబోతుంది అన్నటువంటిది అది సెకండరీ.
స్థలబలాన్ని కాకుండా వేరే స్థలబలాన్ని కూడా ఎక్కువగా ఇస్తున్నారు. సో ఏ విధంగా ఉండబోతుంది?
అంటే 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 what is that? గెలుస్తారా ఓడతారా అన్నటువంటిది పబ్లిక్ will decide. ఒక కుటుంబంలోనే ఉన్నాయి వర్గాలు, విభేదాలు ఉంటాయి. What is your opinion?
2024 ఎన్నికలకు సర్వం సిద్ధమైపోయింది. ఇప్పటికే రాజకీయ పార్టీల్లో కూడా వేడి పుట్టిస్తుంది. అయితే ప్రస్తుతానికి ఆమదాలవలస నియోజకవర్గంలో AP speaker Tammineni Sitaram already contest సిద్ధమయ్యారు. ప్రస్తుతానికి ఆయన మనతో ఉన్నారు. మరిన్ని వివరాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, 2024 ఎన్నికలకు ఇప్పటికే సిద్ధమైపోయింది. నువ్వా నేనా అన్నట్టు పార్టీలు కూడా ఉన్నాయి. సో ఎలా ఉండబోతుంది ఇప్పుడు?
We will win. ఎలా ఉండబోతుంది అన్నటువంటిది అది సెకండరీ. అర్థమైందా? We will win, we will win with the slender majority. Yes, this is the opinion of mine. If there is any other opinions prevails by the any others, you can have note it and release it. I don't have any objection. But we will win the game. We will win the game. Right.
ఒక పక్కన జనసేన, అటు టీడీపీ కూడా టైఅప్తో వచ్చింది. మరొక పక్కన షర్మిల కూడా ఆల్రెడీ నిన్నటి నుంచి యాత్ర ప్రారంభించారు.
100 మంది వాళ్ళు ఒకటి కానివ్వండి, కానీ ఒకే ఒక్క ఓటు వేసేది జగన్మోహన్ రెడ్డి గారికి. People have decided. They don't know what are the things are moving towards the vote ballot. But ఖచ్చితంగా ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సినటువంటిది, మన అర్థం ఒకవేళ ఎవరికైనా అర్థం కానటువంటిది ఉన్నా అర్థం చేసుకోవాల్సింది కూడా జగన్మోహన్ రెడ్డి గారు వారి ప్రత్యామ్నాయం లేదు. This is the thing. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళు ఎంతమంది అయినా రావచ్చు, ఎంతమంది అయినా సరే రావచ్చు, చెప్పొచ్చు, చేయొచ్చు. కానీ vote must be in the hands of voter. Voter will certainly will accommodate in favour of Jaganmohan Reddy.
రాజకీయ చరిత్రలో ఎప్పుడు లేని విధంగా రాజీనామాలు ఎక్కువగా ఈ మధ్యకాలంలో కూడా అవుతున్నాయి. పార్టీలు అంటే ఉన్న స్థానబలాన్ని కాకుండా వేరే స్థానబలాన్ని కూడా ఎక్కువగా ఇస్తున్నారు. సో ఏ విధంగా ఉండబోతుంది?
అంటే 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 what is that? ఏంటిది?
అంటే ఇప్పుడు పార్టీలో చాలా వరకు ఉన్న వాళ్ళని మార్చి కొత్త వాళ్ళని కూడా ఒకటి పెడుతున్నారు కదా.
అఫ్ కోర్స్ ఏ పార్టీ ఎవరు గెలుస్తారనుకుంటే వాళ్ళు పెడతారు. అది వాళ్ళ పార్టీ నిర్ణయం. అది సరే, వాళ్ళు గెలుస్తారా ఓడతారా అన్నటువంటిది public will decide. Certainly those people will lose the confidence. కాబట్టి వాళ్ళు మార్చాలనుకున్నటువంటిది పార్టీ అభిప్రాయం. పార్టీ మారుస్తుంది ఖచ్చితంగా. They will win that. It is of our opinion.
Lok Sabha ఎన్నికలు దగ్గరున్న టైంలోనే ఇప్పుడు స్పీకర్ ఫార్మేట్లో వచ్చిన రాజీనామాలను ఆమోదిస్తుందని చెప్పి ఒక అభియోగం కూడా వచ్చింది. చూస్తే గంటా శ్రీనివాస్ కూడా నిన్నటిగా ఆమోదించారని చెప్పేసి అంటున్నారు.
గంటా శ్రీనివాస్ ఏనాడో ఇచ్చాడు, ఇవాళ ఇవ్వడం ఏంటి? ఏనాడో ఇచ్చాడు.
Ganta Srinivas will submit his resignation to me. As and when he decided to resign, he resigned it and came to me and I asked about his resignation for acceptation. Sir, we will do that. When time comes, we will do that thing. Certainly we will do that.
రాష్ట్రంలో కుటుంబ పాలనకి ఎక్కువగా ప్రాధాన్యత అయితే ఇప్పుడు పెరిగింది. ఒక పక్కన జగన్మోహన్ రెడ్డి వాళ్ళ సిస్టర్ షర్మిల ఒక పక్కన కాంగ్రెస్ పార్టీకి, అటు టీడీపీ నుంచి చంద్రబాబు నాయుడు వాళ్ళ వదిన గారు బీజేపీకి. సో ఎలా ఉండబోతుంది 2024 ఎన్నికలు?
<laughs> నువ్వే చెప్పావు కదా, రైట్. దీన్ని ఇప్పుడు పీపుల్ ఒక డైరెక్షన్ తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. Because Jaganmohan రెడ్డిని సపోర్ట్ చేస్తున్నటువంటి వాళ్ళు కానీ, లేదు వాళ్ళని సపోర్ట్ చేస్తున్నటువంటి వాళ్ళు కానీ, మనం ఆలోచించుకోవాల్సినటువంటిది ఖచ్చితంగా వన్ గేమ్ షో జరగాలి. సో నేను ఎన్ని మాటలైనా చెప్పొచ్చు, కానీ నేను ఓటేసేది మాత్రం జగన్మోహన్ రెడ్డికే. కాబట్టి అలాగే ఇవాళ మనం చేస్తున్నటువంటి ఈ voter exercise certainly will be in the cost of, ఖచ్చితంగా అది మనం ఆలోచించుకోవాల్సినటువంటి ఓటు ఏమిటంటే జగన్మోహన్ రెడ్డి గారికి వెయ్యాలి అన్నటువంటిది మన డిటర్మినేషన్. ఈ డిటర్మినేషన్తో వేస్తాం కదా, మనం ఇంకో విధంగా ఉండం కదా. అది ఉండేటప్పుడు ఖచ్చితంగా తెలియజేయాల్సినటువంటిది ఏంటంటే ఈ ఓటు అన్నటువంటిది నేను జగన్మోహన్ రెడ్డి గారికి వేస్తున్నాను, మిగిలిన వాళ్ళు ఆ ఓట్లు వేయడానికి వీల్లేదు, సరేనా? ఆ విధంగా జరుగుతున్నటువంటి దాన్ని ఇంకో విధంగా ఆలోచన చేసి చెప్పడం అన్నటువంటిది కరెక్ట్ కాదు అది. కాబట్టి ఈ ఓటు అన్నటువంటిది జగన్మోహన్ రెడ్డికే పడుద్ది. అది ఎంతమందికి ఏటి పడుతుంది అన్నటువంటిది వేరే విషయం. బట్ గ్రామాల్లో ఉన్నటువంటి వాస్తవిక దృక్పథం ఏమిటంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారికి there is no other ప్రత్యామ్నాయం. ఖచ్చితంగా he will win, he will run the show successfully.
రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలు జరుగుతున్న ఒక వేడి ఒక పక్కన ఉంటే ఆమదాలకు సంబంధించి మామ అల్లుళ్ళు అంటే మీ కూన రవికుమార్ కూడా మీకు అగెనిస్ట్గా ఉన్నారు. ఈసారి అందరూ ఆసక్తిగా ఉంది ఎలా ఉండబోతుందని చెప్పి మీరు ఏం చెప్పబోతున్నారు?
ఏం లేదే, I'm seeing all the people those who are living in rural villages. ఇవాళ ఇది పక్కా రూరల్, పక్కా రూరల్. ఇది ఖచ్చితంగా ఈ లచ్చయ్యపేట కానీ, లేదా అలాగే మాకున్నటువంటి తాడివలస కానీ, లేదా వెంకంపేట కానీ, లేదా గండ్రేడు కానీ, all villages in favour of YSR Congress Party, so that we will win the game. ఇది మీరేదో అనుకుంటున్నారు కానీ we are thinking he'll be no more.
మరో పక్కన ఆమదాల వలస మీ నియోజకవర్గంలోని మీకే గ్రూప్ రాజకీయాలు కొన్ని ఉన్నాయని ఇప్పటికే ఉన్నాయి, దాన్ని ఎలాగ అధిగమించకపోతున్నారు 2024 ఎన్నికల్లో?
సరే, గ్రూప్ రాజకీయాలు అన్ని రాజకీయ పార్టీల్లో ఉంటావయ్యా. ఆ నాయకుడు ప్రజ్ఞుడైతే అవి సాల్వ్ చేసుకుని వెళ్తారు. అవి దానికోసం ఎంత ఇదెందుకు? ఒక కుటుంబంలోనే ఉన్నాయి వర్గాలు, విభేదాలు ఉంటాయి. అవి దానికోసం పెద్ద ఆలోచించాల్సినటువంటి అవసరం ఏం లేదు. So certainly we will win the game.
2024 ఎన్నికలు రసవత్తంగా మారే కనుక సో రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి అనుకోవచ్చు?
ఏది మేము ఖచ్చితంగా చెప్తున్నాం కదా, we will win 175, we will win the game.
ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉంది? 175.
If anybody comes, let him come, we will face it, we will win the game.
రేపు 27వ తారీఖున వైజాగ్లో ఎన్నికల శంఖారామం ఎలా ఉంటుంది అంటే, ఇప్పటి వరకు జిల్లాల వారీగా పెట్టవలసింది అన్ని జిల్లాలు అక్కడ పెట్టడం గల కారణం ఏంటి? ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ అక్కడ చాలా వరకు చేరుకుంటారని కూడా అంటున్నారు. పార్టీలో కూడా కొంతమంది విత్డ్రాల్ అయ్యి కొంతమంది జాయిన్ అవుతారని కూడా అంటున్నారు. అసలు ఈ కన్ఫ్యూజన్కి గల కారణాలు ఏంటి?
కన్ఫ్యూజన్కి ఏముంది? కన్ఫ్యూజన్ కారణాలు ఏంటి లేవు. కొంతమంది ఇప్పుడు పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు బయటకు పోతారు. Persons are taken against the party, this thing, we will take action, they will get out. అందులో అనుమానం ఏం లేదు. అయితే చాలా స్పష్టంగా మేము చెప్పదలుచుకున్నది ఏమిటంటే, అక్కడే ఎందుకు పెట్టారంటే మూడు జిల్లాలకి అక్కడ నియరెస్ట్ పాయింట్. ఎక్కడ మన Visakhapatnam is the nearest point. So these people will go there. కాబట్టి అది certainly that place could be the equally distance for all of us. So we all will go to there, that's all.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి చాలామందికి రాజీనామా చేసి వెళ్తున్నారు. సో దీనివల్ల పార్టీకి ఏమైనా ఇబ్బంది వచ్చే అవకాశాలు ఉన్నాయా ఓటు పరంగా?
ఏంటి కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళడం ఏంటి?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున చాలామంది రాజీనామాలు చేసి వెళ్తున్నారు కదా ఇప్పుడు వరకు, ఇప్పుడు బయటకు వెళ్ళిపోతున్నారు.
ఎక్కడికి వెళ్తున్నారు? అవును, వెళ్తున్నారు, వెళ్ళారు. అటు నుంచి ఇటు వస్తున్నారు, ఇటు నుంచి అటు వెళ్తున్నారు. Let show will complete, show will complete అయిన తర్వాత కదా తెలుస్తుంది. ఇటు నుంచి అటు వెళ్తున్నారు, అటు నుంచి ఇటు వస్తున్నారు. సరే, ఇటు నుంచి వెళ్తున్నటువంటి వాళ్ళు ఎవరు అన్నటువంటిది అంచనా వేసుకుంటాం కదా. దానికోసం ఇంత ఆలోచన ఎందుకు? ప్రతి ఎన్నికల ముందు ఇవి జరుగుతున్నటువంటివి. అలాగే ఈ ఎన్నికల్లో కూడా జరిగింది. అందుకు దీనికోసం ఆలోచించాల్సినటువంటి అవసరం ఏం లేదు. This is my stand. What is your opinion?
Okay, thank you.
What is your opinion?
దానికి ఎవరు ఏం చెప్పలేం కదా సార్. అంటే ఇప్పుడు పార్టీలో రాజీనామాలు చాలా వరకు వెళ్తున్నారు కదా ఇప్పుడు, మరి ఇప్పుడు రాజీనామాలు చేసి ఆల్రెడీ వెళ్తున్నారు.
ఎవరు వెళ్తున్నారు?
ఇప్పుడు రాజీనామా చేసి చాలా మంది ఎమ్మెల్యేలు ఆల్రెడీ బయటకు వచ్చారు. సో ఎలా అంటే చాలా ఇబ్బందులు పడే పరిస్థితి కూడా ఉంది కదా ఇప్పుడు పార్టీకి.
ఉన్నారు, దానికే ఉంది. వాళ్ళు ఎలాగో రిజైన్ చేశారు కదా, ఉండలేరు కదా. వాళ్ళు ఎందుకు సస్పెండ్ చేసాం అన్నటువంటిది మీకు తెలుసు కదా. We are well aware of it. కాబట్టి we know everything. YSR Congress Party will win the game, will won the game, we will show the game. కాబట్టి దీనికోసం ఆలోచన పెట్టుకోవాల్సిన పని లేదు. ఈ విషయాలు తెలియక చాలా మాట్లాడతారు. సరేనా?
Okay, కనుక 2024 ఎన్నికలకైతే మాత్రం సర్వం సిద్ధంగానే ఉంది.
Okay, right.
జగన్మోహన్ రెడ్డి ఒంటరిగానే వస్తున్నారు. ఎవరు ఎంతమంది వచ్చినా సరే మేము మాత్రం ఒంటరిగా పోటీ చేస్తుంది. కొత్త వారు వస్తారు, వెళ్ళిపోతుంటారు, కానీ మా పార్టీ అయితే మాత్రం అలాగే అందరికీ ఆహ్వానం పలుకుతూనే ఉంటుంది. వచ్చి వెళ్ళే వాళ్ళకైతే మాత్రం ఎవరు అడ్డుపట్టేది లేదు. అయితే గ్రూప్ రాజకీయాలు ప్రతి పార్టీలోనూ ఉంటాయి తప్ప మాలో మాకైతే అటువంటి లేదు. దాన్ని సమన్వయంగా సర్దుకొని వెళ్ళడం వల్లనే గొప్ప అని చెప్పేసి అయితే ap speaker tammineni seetharam చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరామెన్ రాజేష్తో ఆనంద్, abp Desam.